ఎటు పోయేస్తానవు?
షాపుకు పోయేస్తానా.
షాపు పోయేస్తానావా? తిన్నావా మరి?
తిన్నా.
తిన్నావా? ఏం కూర? ఏం కూర?
ఆ?
ఏం కూర?
ఏం కూరనా?
ఆ.
చికెన్ మటన్ నేను తినను. చేపలు తినను. వంకాయ కూర తినను.
వంకాయ కూర తినవు. ఆ, ఏం తింటావు?
ఆడ పెళ్లి కాడ మన సాంప్రదాయంగా పెళ్లి కాడ అన్ని చేసినాక ఆడ భోజనాలు పెడతారు. ఆ భోజనాలు నేను తింటా.
ఆ భోజనం తింటావు. మరి ఆ భోజనం కాడ మటన్ పెడతారు, తినవా?
మటన్ చికెన్ నేను తింటా.
మటన్ తింటావా? మటన్ తింటావు. చారు పోసుకుంటావు. మరి అయితే కానీ యో మొన్న మీ నాయన పెండ్లున్నది పెండ్లుంది అనుకుంటా పోతాండు, ఎవరిది, నీదా?
నాదే.
నీదేనా?
ఆ.
ఆహా. మరి మాట్లాడిండ్రా?
మాట్లాడిండు.
మాట్లాడిండ్రా? కట్నం ఎంత? ఇట్లంటే?
8 లక్షలు.
ఎంత?
8 లక్షలు.
8 లక్షలా?
ఉంగరం పెడతారు. వాచ్ పెడతారు. చైన్ పెడతారు.
చైన్ కూడా పెడతారా? అదెన్ని తులాలు, ఇదెన్ని తులాలు?
ఇదేమో 50 తులాలు. ఈ చైన్ వరకు, ఈ చైన్ ఉంగరం పెడతారు.
50 తులాలు ఆ రెండు కలిసి. మరి ఇది?
ఇస్తే పెడతారు కావచ్చు ఇంకా.
పెడతారు కావచ్చు, కానీ నీకు తెలియదు.
ఆ, పెడతారు.
పెడతారా? ఆహా.
అయితే మా బాబు, మా దోస్తుగాడు అన్నాడు, నీ పెళ్లి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుందిరా, నీకు అబద్ధం అయితే కాదు, నిజంగా నీకు పెళ్ళే ఖచ్చితంగా అయితే అన్నాడు.
ఎవరన్నారు?
మా దోస్తుగాడు అన్నాడు.
మీ దోస్తు అన్నాడా? మీ దోస్తు గాడు అని చెప్పిండు.
నా చెప్పిండు.
ఆ, మరి మీ నాయన చూసి వచ్చిండు ఆ పిల్లని?
చూస్తే మా దోస్తుగాడు ఫోటో చూపించి చెప్పిండు.
ఫోటో పంపి చెప్పిండు. మరి ఖాయం అయిందా?
ఖాయం అయింది.
ఖాయం అయిందా? మరి కట్నం ఎంత?
10 లక్షలు.
10 లక్షలా? మరి లగ్గం పెట్టుకున్నారా?
లగ్గం సార్ పెట్టుకున్నాం.
ఏ ఊరు?
మన ముకట్ల లేదా?
ఆ?
ముకట్ల.
ముకట్లేంది?
సక్క.
ఇట్లా చక్కగా ఉందా ఊరు? ఆ ఊరు పేరు లేదా?
అంటే ఊరు పేర్లు అంటే?
అత్తగారు ఊరు పేరు ఏందో అన్న.
చెప్పు, వాడు చూడకు కానీ నాకు చెప్పు సమాధానం.
అత్త ఊరి పేరు మూడు గట్ల కాడ ఉంటది.
మూడు బట్ల కాడ ఉంటదా? మూడు బట్ల కాడ ఉంటదా మీ అత్తగారి ఇల్లు?
అదే.
ఆ?
ఆడ మా ఫ్రెండ్ చెప్పిండు.
ఆ.
పెళ్ళి అయితే అన్నారు.
పెళ్లి అయితే అన్న నిజమే గాని ఏ ఊరు?
తొర్రూరు.
తొర్రూరా?
ఆ.
ఇట్లా చక్కగా ఉంటదా? ఇట్లా చక్కగా పోతే ఉంటదా తొర్రూరు? ఆ, లగ్గం పెట్టుకున్నారా మరి? ఎన్ని రోజులకు వచ్చింది? ఎన్నో తారీఖు?
2-3 తారీఖు లగ్గం పెట్టుకున్నాం. అంటే మా దోస్తు.
2-3 తారీఖులు ఎట్టుంటాయి? 2, 3 ఎంత ఎట్టుంటాయి?
14వ తారీఖే పెట్టుకున్నాం లగ్గం.
14వ తారీఖు పెట్టుకున్నారా? ఇవాళ ఎన్నో తారీఖు?
ఇవాళ ఎన్నో తారీఖు?
ఆ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ఇవాళ 9వ తారీఖా?
ఎన్నో తారీఖు?
నిన్ను నేను అడుగుతా, నన్ను నువ్వు అడుగుతారు. ఆ, నిన్ను నేను అడుగుతానా?
10వ తారీఖు.
10వ తారీఖు అయ్యాలా?
ఇవాళ ఎన్నో తారీఖు?
మళ్ళా నన్ను అడుగుతానేందా?
ఇవాళ ఎన్నో తారీఖు?
ఓ అయ్యా.
ఇవాళ ఎన్నో తారీఖు? 12వ తారీఖు.
12వ తారీఖా? మరి ఇట్లా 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 కొట్టుకుని దాన్ని మరి పెళ్ళాన్ని ఎట్లా దాస్తావు?
ఆ, ఇట్లా ఇట్లా కొట్టుకుంటున్నా. అదే మా ఇంటికి పోతానా.
ఇట్లా ఇట్లా కొట్టుకుంటే మీ ఇంటికి పోతానావా?
ఇట్లా ఇట్లా కాదు.
ఆ.
మా ఇంటికాడ ఊకున్నా.
ఆ.
ఊకున్నాక మా దోస్తుగాడు వచ్చిండు.
ఆ.
ఎక్కడికి పోతానా అంటాడు.
ఆ.
ఎక్కడికి పోతానా అంటే నీకెందుకు, నీ తప్పున నీకు తప్పున నీకెందుకు?
ఓ అయ్యా, నీ వంట పుట్టింది చెప్పు. నా దోస్తుగాడు వచ్చిండు, నా దోస్తుగాడు వచ్చిండు అంటావు. రేపు నీ పెళ్ళాన్ని కూడా నీ దోస్తుగాడు వచ్చిండు తోలురంటే తోలుతావా?
తోలదు.
ఆ, మరిగా నా దోస్తు వచ్చిండు పెళ్ళాన్ని చూపించిండు అంటావేంది?
ఆ.
ఆ.
వాడు కార్డు చూపించిండు.
కార్డు చూపించిండా?
ఆ.
మరి ఇప్పుడు పెండ్లాన్ని చూపించిండు అంటావు?
ఆ, కార్డు చూపించిండు.
ఆ. కార్డు చూపించా అన్నాడు.
అరే పెళ్ళి అవుతుంది రా, తప్పకుండా నీకు పెళ్ళి అవుతుంది అని అన్నాడు.
మరి నీకే నౌకరు ఇప్పుడు? ఏం పని చేస్తావు?
నేను గేరేజ్ ఇస్తానా.
గేరేజా? గేరేజ్ ఏంటిది?
బండి రిపేరింగ్.
బండి బేరింగ్ చేస్తావు. మరి రోజుకి ఎంత వస్తుంది?
రోజు బాగానే వస్తుంది.
బాగానంటే?
అంటే 10 కోట్లు వస్తాయి.
ఆ? 10 కోట్లా? 10 కోట్లు ఏందిరా?
10 కోట్లు వస్తాయి.
10 కోట్లు వస్తాయి.
ఆ.
నువ్వు ఎల్లింగ్ చేస్తేనే 10 కోట్లు వస్తాయా?
ఆ.
ఆ 10 కోట్లతోటి ఏం చేస్తావు మరి? అందుకనే పెళ్ళాన్ని చేసుకుంటానావా? ఆ, మరి ఎన్ని రోజులు ఉంది పెళ్లి? ఎన్ని రోజులు ఉన్నది పెళ్లి?
ఇంకా 4 రోజులు ఉన్నది పెళ్లి.
ఇంకా 4 రోజులు ఉందా పెళ్లి? మరి కారట్లు కొట్టించారా?
కొట్టిస్తారు.
ఎన్నడు కొట్టిస్తారు?
ఇప్పుడు కారట్ తీసుకోపోయినా.
ఎక్కడ తీసుకుపోయినావు?
మా తాత కాడికి.
మీ తాత కాడికి తీసుకుపోయినావా? ఇచ్చినావా? ఏ లత్తమ్మని రమ్మన్నావా?
ఆ కాడ తీసుకోపోయినా, కాడ ఇట్లా కొట్టి అన్నారు. అదే కొట్టిస్తలే అన్న.
ఇంకా కొట్టియలే?
కొట్టిస్తారట.
ఏమని కొట్టిస్తారు?
అమ్మాయి అబ్బాయి పెళ్లి కూతురు అమ్మాయి బాగా అబ్బాయి తయారైతే అని కొట్టిస్తారు.
అబ్బాయి అమ్మాయి తయారైనట్టు కొట్టిస్తారా? ఆహా, మరి ఎన్నడు పోతావు మరి?
రేపు పోతా.
రేపు పోయి చూసేస్తావా? నువ్వు చూడలే ఇంతవరకు పిల్లని. ఎన్ని ఆటలు కొత్తారు పెళ్లికి? ఎన్ని ఆటలు కొత్తావు?
నేనా? 14 ఆటలు కొత్తా.
14 ఆటలు కొత్తావా? మరి చుట్టాలు పక్కన పిలిచినావా?
పిలవాలి పిలవాలి.
పిలవాలి. మరి ఊళ్ళో ఎవరన్నా పిలుస్తానవా?
పిలుస్తానా.